నమస్తే, G seven news స్వాగతం. నేను మీ ప్రశాంత్. గుడిహత్నూర్ మండల కేంద్రంలోని స్థానిక సరస్వతి శిశు మందిర్లో బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను తీరొక్క పూలతో బతుకమ్మలను అందంగా పేర్చి పాఠశాలకు తీసుకువచ్చి సంబరంగా బతుకమ్మ పాటలు పాడుతూ ఆనందంగా నృత్యాలు చేస్తూ బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు.
గుడిహత్నూర్ మండల కేంద్రంలోని స్థానిక సరస్వతి శిశు మందిర్లో శనివారం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థినులు తీరొక్క పూలతో రకరకాల రంగులతో బతుకమ్మలను పేర్చి పాఠశాలకు తీసుకువచ్చి బతుకమ్మ పాటలు పాడుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానాచార్యులు రమాదేవి, ఉపాధ్యాయులు మమత, సురేష్, భాగ్య, దీపారాణి, కవిత, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.